Hi hello welcome to my channel అండి. ఈరోజు అయితే కనుక డాబా పైకి ఎందుకు వచ్చాము తెలుసా అండి? చీపిర్లు తీసుకొని ఒకటి మంచి ప్రాసెస్ చూపిస్తున్నానండి. చాలామంది చీపిర్లు కొత్తగా కొన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతుంటారు కదా, ఇందులో ఉగ్గు ఉంటుంది కదా, ఎలా తీయాలి ఎలా తీయాలి అనేసి. సింపుల్ ప్రాసెస్ చూద్దామా? సరే రండి, నా ఛానల్ చూడండి, మీకు తెలుస్తుంది. చీపిర్లు డాబా పైకి ఎందుకు తెచ్చాను అనుకుంటున్నారా? చీపిర్లు డాబా పైకి అంటే ఇంకా మనము ఇక్కడ కొత్తగా కొన్నప్పుడు చాలా ఉగ్గు ఉగ్గు ఉందన్నమాట. తుడిచినప్పుడల్లా దీనిది డస్ట్ ఎక్కువ పడిపోతుంది ఇంట్లో. అందుకనేసి డాబా పైకి తీసుకుని వచ్చేసి ఇలాగ వేసేసి మనము దానిలో శుభ్రం చేద్దాము. ఎందుకంటారా, లేదంటే ఇంకా ఉగ్గు అనేది ఎక్కువ రాలిపోతుంది. అంటే ఎప్పుడైనా కానీ సరే వచ్చాయి అనుకోండి, నేను ఒకటి రెండు కొన్నానండి, ఇలాగ నాలుగైదు కొనేసి పెట్టుకుంటాను. అందుకనేసి డాబా పైకి తీసుకొని వచ్చాను. ఆల్రెడీగా ఒకసారి వచ్చేసి తీసాను అనమాట. ఇంకా కొద్దిగా ఉంది కదా, మధ్య మధ్యలో మీకు చూపిద్దాం అనేసి చూపిస్తున్నాను. ఉగ్గుండింది. ఇలాగ పాత బ్రష్ ఉంటుంది కదా మన దగ్గర, జస్ట్ మన ఒంటి పైన పడకుండా జాగ్రత్తగా చూస్తున్నారు కదా, అంటే మీకోసం చూపిద్దాం అనేసి నేను లైట్ లైట్గా తీసి ముందులో పెట్టాను. ఇప్పుడు మీకు పనికొస్తుంది కదా, ఎవరికైనా కానీ సరే పనికొస్తుంది కదా ఇలా చూపిస్తే. ఇంకా సింపుల్ ప్రాసెస్. ఎవరైనా కానీ సరే నా ఛానల్ ఇప్పుడిప్పుడే చూసినట్టుగైతే నా ఫేస్ చూపించమ్మాయి. ఎవరైనా సరే ఇప్పుడిప్పుడే నా ఛానల్ చూసినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటివి పనికొచ్చేటివి ఎన్నో నా ఛానల్లో ఉంటాయి, మీకు పనికి రావచ్చు. అవునా? ఇలాంటివి ఎన్నో ఉంటాయి కదా. ఇలాంటి కొత్త చీపుర్లు తీసుకున్నప్పుడు చాలామంది ఇబ్బంది పడిపోతుంటారు. ఎందుకంటే ఇందులో డస్ట్ అనేది చూస్తున్నారు కదా, ఇది అనేది మనం ఎన్నిసార్లు తుడిచినా కానీ సరే అన్నిసార్లు మన ఇంట్లోనే ఉంటుంది, ఎలా తీయాలనేది తెలియదు కదా. అందుకనేసే ఇలాగా పాత బ్రష్ ఉంటుంది కదా, చూడండి, ఇదిగోండి చూస్తున్నారు కదా, చాలా సింపుల్. కొత్త బ్రష్ కూడా మనకు అవసరం లేదు. ఏదన్నా మన దగ్గర ఓల్డ్ బ్రష్ ఉంటుంది కదా, మనం పాడేస్తాము ఇంకా పనికి రాదు అనుకుంటాం కదా, ఆ బ్రష్ తీసుకొని ఇలాగా మళ్ళీ కొమ్మలు కూడా ఏమి ఇరగవు దీనివి, చిన్న చిన్న కొమ్మలు కూడా ఇరగవు. మనము చీపురు తీసుకొని ఇలాగ ఇలా కొట్టామనుకోండి, చిన్న చిన్న కొమ్మలు అనేటివి విరిగిపోతే డ్యామేజ్ అయిపోతుంది చీపురి, ఎక్కువ రోజులు మనకు పనికి రాదు. అందుకనేసి ఇలాగ అంటూ ఉండాలా మధ్య మధ్యన ఇలాగా. చూస్తున్నారా, కొత్త చీపులు తీసుకొని చేద్దామని డాబాయికి వచ్చేసి కూడా మళ్ళీ వద్దు, ఈ వీడియో చేస్తే ఇంకా మంచిది కదా, ఎవరికైనా ఒకరికి అవసరానికి పనికి వస్తుంది ఇలాంటిది. చాలా మందికి మన దగ్గర ఉన్న ఐడియాలు కొంతమందికి షేర్ చేస్తే ఇంకా వాళ్ళకి పనికి వస్తుంది, వాళ్ళ యూజ్ చేసుకుంటారు కదా. ఇప్పుడు ఇది చూపించమ్మా, చూస్తున్నారు కదా ఎంత వచ్చిందో చూడండి. మనం ఇలా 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 అన్నాం అనుకోండి, మొత్తం మన ఒంటిపైకి వచ్చేస్తుంది. అందుకనేసి మనం ఒక బ్రష్ తీసుకొని నీట్గా ఒక బ్రష్ తీసుకొని నీట్గా ఇలాగ అన్నాం అనుకోండి, అసలు మన చేతుల మీద కూడా పడదు, మన ఒంటి పైన కూడా పడదు, మొత్తానికి ఇక్కడికి వచ్చేసి పడిపోద్ది అనమాట. నేను డాబా మీదకి ఎందుకు వచ్చానంటే ఇంట్లో అయితే ఇంకా క్లారిటీ ఉండదు, అందుకనేసి పైకి వచ్చాను.
మొత్తానికి ఇలా కొన్నప్పుడల్లా నేను చీపుర్లు ఇలా చేసి ఎత్తి పెడతానన్నమాట. ఇదైతే ఇంకా మీకు చాలా బాగా నచ్చింటుంది, ఎందుకంటే చాలా మందికి తెలియదండి అస్సలు. కొమ్మలు కూడా అస్సలు ఇరగపోవు, మనం నెమ్మదిగా అనాలి. నాజూగ్గా అంటారు కదా, అలాగ అనాలి అనమాట. అలాగా అనాలి. పాపం ఒక ఆవిడ మాత్రం కామెంట్ పెట్టారు కదమ్మా మనకు, హాయ్ అని చెప్పండి అని చెప్పారు కదా. హాయ్ ఆంటీ, మీరు నా కామెంట్ పెట్టారు, నేను చూశాను, చదివి పిల్లలు వినిపించారు నాకు. అంటే నాకు ఇంగ్లీష్ అయితే రాదు, పిల్లలు చెప్తేనే నాకు తెలుస్తుంది. అందుకనేసి ఆంటీ గారు మీకు హాయ్. నేను ఎప్పుడు మ్యారేజ్ డే రోజు పెట్టిన సారీకి మీరు చూసి నాకు రిప్లై ఇచ్చారనమాట, కామెంట్ పెట్టారు మీరు నాకు. హాయ్ చెప్పమ్మా, నువ్వు హాయ్ చెప్తే కనుక నేను అల్లాకు దువా చేస్తానని చెప్పారు. చాలా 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 thanks aunty మీకు. ఒక్కసారి కాదు వంద సార్లు హాయ్ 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 ఆంటీ. నాకు కామెంట్ పెట్టే ప్రతి మనిషికి ప్రతి వాళ్ళకు thanks అండి. చాలా బాగా కామెంట్స్ పెడుతున్నారు, చాలా బాగా అంటే చాలా బాగా పెడుతున్నారు. అలాగే కామెంట్లు అంత మంచిగానే పెట్టండి. చూస్తున్నారు కదా, ఇలాగా చీపురు అనేది ఎలడుపు చేసేసి తమ్నలు తీసుకోపా, ఇంకా కంపల్సరీగా యూస్ అవుతుంది. చూస్తున్నారు కదా, ఇలాగా పనికిరాని బ్రష్తో ఒక మంచి ఉపాయంతో మనం ఇలా చేస్తున్నాం. చూస్తున్నారు కదా, ఇప్పుడు చూస్తున్నారా ఒక్క చీపిరిలోనే ఇంత ఇంత ఉగ్గు వచ్చేసింది. చూస్తున్నారా, ఇటైతే ఉగ్గు అంటారు దీన్ని, మళ్ళీ మీ సైడ్ ఏమంటారు నాకు తెలియదు. మళ్ళీ ఇంకొక చీపురు తీసుకున్నాను. మొత్తం నాలుగు ఇలాగే అంటా నేను. నాలుగు ఇలాగే అన్న తర్వాత ఎంత ఉగ్గు అనేది పడిపోతుందో చూడండి. మళ్ళీ డాబా పైన ఇలాగా మనం తిక్కేసి వదలొద్దు, ఎందుకంటారా ఎవరైనా కానీ సరే బయట నడిచేటోళ్లకు కండుల్లో పడే ప్రమాదం కదా. అందుకనేసి ఇది ఒక కవర్లో ఎత్తేయాలండి. లేట్ చేయకుండా వెంటనే కవర్లో ఎత్తి ఒక కవర్లో ప్యాక్ చేసేసి పాడేయడమే. కంపల్సరీ చెప్తున్నాను, ఇలాగా ఉగ్గు మాత్రం డాబా పైన అంటారో ఇంట్లో అంటారో ఎక్కడన్నా సరే ఉగ్గును మాత్రం అలాగ మాత్రం వదలొద్దు. ఎందుకంటారా ఉగ్గు అనేది కంట్లో పడితే కనుక చాలా పెయిన్ వచ్చేస్తుంది. అందుకనేసే మనం జాగ్రత్తగా ఉగ్గుని ఇలా తీసేయాల, కవర్లో ఎత్తాల, సరేనా?
ఇప్పుడు మనము ఇంట్లో ఎంత తుడిచినా కానీ సరే ఉగ్గు అనేది ముందులాగా రాలదు అనమాట. ఒకసారి జస్ట్ కొద్దిగా రాలినా కానీ సరే తర్వాత ఇంకా రాలదు. చీపురు అనేది ఇలాగ ఎలడుపు ఎలడుపుగా ఏళ్ళతోనే ఇక్కడ అంటూ ఇలాగ బ్రష్ మనం బట్టలు ఉతుకుతాం కదా, జస్ట్ అలాగే, అంత ప్రెజర్ కూడా అవసరం లేదు, జస్ట్ ఉగ్గు తేలిగ్గానే ఉంటుంది. అంటే వెంట వెంటనే నేను ఇలాగా కుప్ప చేసేస్తున్నాను అనమాట, ఎలడుపుగా అవ్వకుండా. చూస్తున్నారు కదా, జస్ట్ ఇలాగంటే ఏమన్నా మనం ఇప్పుడు బ్రష్ చేసాం కదా, ఏదన్నా ఉన్నా కానీ సరే రాలిపోతుంది. చూస్తున్నారా, ఇలాగ చీపుర్లు అడ్డు పెట్టేస్తాను, కొద్ది గాలి వచ్చినా కానీ సరే ఎగరకుండగా. చూడండి దీనికి ఎంత ఉందో. ఇక్కడ పైన ఉండిందల్లా నేను తీసాను, నాకు ఐడియా వచ్చేసి డాబా పైకి వచ్చాను అన్నాను కదా, అందుకనేసి మీకు చూపించేద్దాము. ఎందుకంటారా చాలా మందికి పాపం తెలియదు, కొత్తగా మ్యారేజ్ అయిన వాళ్ళు కూడా తెలియదు కదా, అందుకనేసి అలాగే పెట్టుకొని తుడుస్తూ ఉంటారు, అలాగే రాలుతూనే ఉంటుంది. అంతమందికి ఇది అవసరం రాకపోయినా కానీ సరే జస్ట్ ఒక పది మంది కానీ ఇది పనికి వస్తుందండి. ఇలాంటివి చూపిస్తే ఇంకా చాలా మంచిది. ఫ్యామిలీలో ఉన్న వాళ్ళకి మాత్రం ప్రతి ఒక్కళ్ళకి మాత్రం అవసరమేనండి, చీపురు లేని ఇండ్లే లేదు కదా. అంతే, జస్ట్ చూడండి ఎలాగా తీస్తున్నాను మీ ఎదురుగానే, అస్సలు కష్టపడ అవసరం లేదు, తేలిగ్గా మనము ఉగ్గు అనేది తీసేస్తున్నాం ఇందులో నుండి. మనం ఒంటిపైన కూడా పడలేదు, ఒంటిపైన పడింది అనుకోండి. దీన్ని చూడండి ఎంత ఉందో ఉగ్గు, కనిపిస్తుందా మీకు? దగ్గర నుండి చూపించు, కనిపిస్తుందా? బాగానే కనిపిస్తుందా? ఇలాంటి పనికొచ్చే చా ఇలాంటి పనికొచ్చే వీడియోస్ నేను చాలా చాలా చేశానండి. మీకు ఎవరికైనా కానీ సరే పనికొచ్చే వీడియోస్ అంటే చాలామంది చూస్తారు కదా, అందుకనేసి చాలా బెటర్గా చూపించాను నేను ఈ వీడియోస్లో. అన్నీ అసలు ఏ స్టేజ్ అనేది ఎక్కడ చూపించలేదు, బాగా క్లారిటీగా క్లీన్గా చూపించాను. ఏ వీడియో అయినా కానీ సరే దేనికి సంబంధం ఉంటే దాని గురించి మాట్లాడుతూ చేస్తూ వచ్చాను. అందుకనేసి మీకు ఎవరికైనా కానీ సరే ఈ ఛానల్ నచ్చినట్టుగైతేనే వెంటనే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, మర్చిపోవద్దు. కామెంట్స్ మాత్రం బాగా పెట్టండి. చూస్తున్నారు కదా, నాలుగు చీపిర్లకు మనకు ఉగ్గు అనేది ఇంత వచ్చిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇంకా నేను చాలా జాగ్రత్తగా ఈ ఉగ్గుని ఒక కవర్లో వేసేస్తున్నాను. నేను నాలుగు చీపిర్లు తీస్తే ఇంత వచ్చిందనమాట.
ఇప్పుడు ఒక చాట తీసేసుకొని ఆ చాటలో మొత్తానికి ఇది ఉగ్గు అనేది ఎత్తేస్తున్నాను. కొద్ది కూడా ఉంచకుండా నీట్గా ఎత్తేస్తున్నాను. చీపిరి కూడా మనకి ఎక్కడ డ్యామేజ్ అవ్వలేదు చూడండి. ఇలాగా కవర్లో వేసి జాగ్రత్తగా ఏదన్నా కట్టేసి పాడేయాలి, అలాగా పాడేయకూడదు, సరేనా? ఇంకా కొద్దిగా ఏమన్నా ఉందేమో అనేసి అదిగో ఏదన్నా కొద్ది కొద్దిగా ఉన్నా కానీ సరే మొత్తానికి నీట్గా ఎత్తేద్దాము. ఇలాగా పని చేసిన తర్వాత శుభ్రంగా ఉండాల, ఒకరి పేరు అనేది పెట్టకూడదు మనకు, సరేనా? ఇప్పుడు మన చీపిర్లు రెడీ అయిపోయినాయండి. చూస్తున్నారు కదా, మీ అందరికీ ఈ వీడియో నచ్చే ఉంటుంది. చీపిర్లు ఒకటి కాదమ్మాయి, నాకు చీపిర్లకి తీయల్ల. ఈ వీడియో అయితే ఇంకా మీకు గ్యారంటీగా నచ్చే ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ నేను అనుకుంటున్నాను. మీకు నచ్చినట్టుగా అయితే ఇంకా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఒక్క లైక్ చేస్తే ఇంకా యూట్యూబ్ అతను పది మందికి షేర్ చేస్తాడు, సరేనా అండి? Okay, bye bye.